Hello friends, welcome to my channel. Friends, దీనికి ముందు వీడియోలో bhuvneshwarలో కొలువైయున్న లింగరాజస్వామి దేవాలయం గురించి, ఇంకా ఆ దేవాలయంలో జరిగే కొన్ని విశేషమైన కార్యక్రమాల గురించి తెలుసుకున్నాం కదా. అయితే ఈరోజు వీడియోలో అదే లింగరాజస్వామి దేవాలయంలో జరిగే మరికొన్ని అద్భుతమైన విశేషాల గురించి, ఇంకా ఆ దేవాలయం యొక్క స్థల పురాణం గురించి కూడా తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ దేవాలయంలో జరిగే ఒక అత్యద్భుతమైన ప్రక్రియ ఉంటుంది. అదేంటంటే మహాశివరాత్రికి ఎంతో ఉత్కంఠభరితంగా జరిగే మహాద్వీప జ్వలన. ఇక్కడ సమర్థ అనే ఒక జాతి వారుంటారు. వారు ఒక పెద్ద కాగడాను తీసుకుని అంత ఎత్తుగా ఉండే గుడి శిఖరం మీదకి కాళ్లతో ఎక్కుతూ వెళ్తారు. అలా అంత ఎత్తుకి ఎక్కేటప్పుడు వారికి ఎలాంటి ఇబ్బంది జరగకూడదని కింద నుండి భక్తులు హరహర శివశివ అంటూ స్వామిని జపిస్తూ ఉంటారు. అప్పుడు ఆ కాగడాను శిఖరం దగ్గరకు తీసుకువెళ్ళి శిఖరం చుట్టూ ప్రదక్షిణలు చేసి శిఖరాగ్రాన మహాద్వీప జ్వలనం చేస్తారు. ఆ ద్వీప జ్వలనను చూడటానికి ఎంత పుణ్యం చేసుకుని ఉండాలో అనిపిస్తుంది. ఆ దీపాన్ని చూస్తే ఈ జన్మకు ఇక చాలు అనేలాగా అనిపిస్తూ ఉంటుంది. అంత గొప్పగా ఉంటుంది. ఇప్పుడు మనం లింగరాజస్వామి దేవాలయం యొక్క చరిత్రను ఇంకా స్థల పురాణం గురించి తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఎందుకంటే కొన్ని శక్తివంతమైన దేవాలయాలకు మనం వెళ్ళి పూజలు చేయలేకపోయినా కూడా ఆ స్వామివారి గురించి వింటే మనస్సుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అలా విన్నందుకు స్వామిని పూజించిన ఫలితం కూడా దక్కుతుంది. ఇప్పుడు మనం కథలోకి వెళ్తే పరమేశ్వరుడికి varanasi అంటే చాలా చాలా ఇష్టం. అయితే ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఆ మాటల్లో శివుడు పార్వతీదేవితో ఇలా అన్నాడు, నాకు varanasi క్షేత్రం తర్వాత నాకు ఏకామ్ర క్షేత్రంలో ఉండటం అంటే చాలా ఇష్టం అని పార్వతీదేవికి చెప్తాడు. అయితే అప్పుడు పార్వతీదేవి ఏమనుకుంటుందంటే, శివుడు అసలు ఈ క్షేత్రం గురించి ఇంత గొప్పగా చెప్తున్నాడు కదా, ఆ క్షేత్రం ఎలా ఉంటుందో చూడాలి అనుకుంటుంది. అప్పుడు ఆ క్షేత్రాన్ని చూడటం కోసం పార్వతీదేవి పశువులు కాచే ఒక గొల్లబామ వేషంలో ఏకామ్ర క్షేత్రానికి అంటే మన లింగరాజస్వామి దేవాలయానికి వెళ్తుంది. అప్పుడు గొల్లబామ వేషంలో ఉన్న పార్వతీదేవిని చూసి కృత్తి వాస అనే ఇద్దరు రాక్షసులు ఆమెను వివాహం చేసుకోవాలి అని పార్వతీదేవిని ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటారు. దాంతో గొల్లభామ రూపంలో ఉన్న పార్వతీదేవికి బాగా కోపం వస్తుంది. అలా ఆగ్రహానికి గురైన పార్వతీదేవి ఆ రాక్షసులతో ఇలా చెప్తుంది, సరే మీ ఇద్దరిని నేను వివాహం చేసుకుంటాను, కానీ మీరిద్దరు నన్ను మీ భుజాల మీద ఎక్కించుకోండి అని చెప్తుంది. దానికి ఆ రాక్షసుల ఆనందంతో పార్వతీదేవిని వాళ్ళ భుజాల మీద ఎత్తుకుంటారు. అప్పుడు పార్వతీదేవికి తనకున్న బలంతో వారిద్దరిని భూమిలోకి తొక్కేస్తుంది. అలా ఆ రాక్షసులిద్దరినీ కూడా పార్వతీదేవి సంహరించి వేస్తుంది. అలా పార్వతీదేవి రాక్షసులని సంహరించిన ప్రదేశంలో పాదహర తీర్థం అని ఒక కోనేరుని ఏర్పాటు చేశారు. ఆ కోనేరును అప్పటి రాజైన యయాతి కేసరి నిర్మించటం జరిగింది. ఇంకా ఆ ప్రదేశం చాలా ప్రసిద్ధి చెందినది అని గ్రహించిన రాజు ఆ కోనేరు చుట్టూ కూడా 108 శివలింగాలను ప్రతిష్ఠించాడు. ఆ 108 శివలింగాలు దేవాలయానికి ఇప్పుడు మనం వెళ్ళినా కూడా మనం దర్శించుకోవచ్చు. అయితే పార్వతీదేవి అలా రాక్షసులిద్దరినీ సంహరించిన తర్వాత ఆమె బాగా అలసిపోతుంది. అలా అలసిపోవటం వలన ఆమెకు బాగా దాహం కూడా వేస్తుంది. అయితే అప్పుడు పరమశివుడు పార్వతీదేవి యొక్క దాహం తీర్చటం కోసం బిందు సాగరం అనే ఒక మంచినీటి సరస్సును అక్కడ నిర్మించాడు. ఆ సరస్సు ఇప్పటికీ కూడా అక్కడే ఉంది. ఆ సరస్సు నుండే కుండలలో నీటిని నింపుకొని కావిళ్లతో తీసుకువచ్చి స్వామివారికి అభిషేకం చేస్తారు. ఇంకా ఆ సరస్సులోనే స్వామివారికి తెప్పోత్సవం కూడా నిర్వహిస్తారు. ఈ పాదహర తీర్థం, బిందు సాగరం రెండూ కూడా స్వామివారి దేవాలయానికి దగ్గరలోనే ఉంటాయి. ఇంకా బిందు సాగరంలో స్నానం ఆచరిస్తే varanasi లో గంగా స్నానం చేసినంత పుణ్యం వస్తుందని మన పండితులు చెప్తూ ఉంటారు. ఇలా ఈ లింగరాజస్వామి దేవాలయంలో ఎన్నెన్నో ప్రత్యేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. వాటిలో మనం కొన్నింటి గురించి తెలుసుకున్నాం కదా. అయితే ఫ్రెండ్స్, మనం అంత దూరంగా ఉన్న దేవాలయానికి వెళ్ళలేకపోయినా కూడా స్వామివారి గురించి ఇలా తెలుసుకున్నా కూడా మనకి స్వామివారిని చూసిన అనుభూతి కలుగుతుంది. ఇంకా వెళ్ళినంత ఫలితం కూడా ఉంటుంది. ఇలా నేను లింగరాజస్వామి దేవాలయం గురించి చేసిన ఈ రెండు వీడియోల్ని మీరు చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయటం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.